Adilabad జిల్లాలోని Tarnam వాగు వద్ద ఉన్నటువంటి తాత్కాలిక వంతెన ఇటీవలి కురిసిన భారీ వర్షాల కారణంగా పూర్తిగా కొట్టుకుపోవడంతో రాకపోకలు స్తంభించాయి. అయితే adilabad నుండి జైనథ్, బేలాతో పాటు మహారాష్ట్ర వైపు వెళ్లే ప్రయాణికులంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటు నుంచి ఇటువైపు, ఇటు నుంచి అటువైపు వెళ్ళే ప్రయాణికులు, వాహనదారులు మరి రాకపోకలు స్తంభించడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Tarnam వాగు వద్ద మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది, మరి ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
బ్రిడ్జి 2 ఇయర్స్ అయిపోతుంది ఇప్పటిదాకంటే ఎవరు పట్టించుకుంటలే, ఎవరు చేస్తలేరు. బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాలేదు. ఇప్పుడు మాకు బీజేపీ వచ్చింది మా ఆదిలాబాద్లో, అయినా కానీ పని అవుతుందో కాదో తెలుస్తలేదు. వర్షం పడితే ఇటు ఒక బస్సు వస్తుంది, అటు ఒక బస్సు వస్తుంది. పాపం నానుకుంటూ వెళ్ళిపోతుంది అందరూ. మొత్తం పాటికి మధ్యాహ్నం అంతా మొత్తం నానిపోయింది.
Tarnam Bridge పైన ఉన్నాం మనం. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే తాత్కాలిక వంతెన ఏదైతే ఉందో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఈ తాత్కాలిక వంతెన పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. దీంతో మరి ఇటు adilabad నుంచి ఇటు Tarnam అవతలి వైపు జైనథ్, బేలా, అటు మహారాష్ట్ర వైపు పూర్తిగా రాకపోకలు అనేటివి నిలిచిపోయాయి. అయితే మనం బ్రిడ్జి వద్ద ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క బ్రిడ్జి యొక్క పరిస్థితి ఏంది? గత ఏడాది కూడా ఇలా జరిగింది, మరి ఇప్పుడు కూడా ఇలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం లేదు సార్, ఇక్కడ పెద్ద లోడ్లు వస్తాయి, సిమెంట్ లోడ్లు మహారాష్ట్ర నుంచి సిమెంట్ లోడ్లు ఎక్కువ లోడ్లు తీసుకొచ్చుడికే ఇది బ్రిడ్జు దెబ్బతిన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇది కొత్తగా అయింది, పెయిన్ కాగా ఎప్పుడైంది అది ఏం మాత్రం ఖరాబ్ కాలే. ఇక్కడ ఏదో కారణాలు సిమెంటో ఎట్లనో అని అంటారు, అదంతా వేస్ట్. ఓరు లోడ్లకే ఇది పలిగి జరగటం జరిగింది. వర్షాలకు కొద్దిగా పిలేర్లు కూడా పక్క సైడు జరిగినాయి, అందుచేతనే మళ్ళీ దీని మీద లోడ్లు పడుకు పలిగితమైంది. మరి వాగుల కొత్త బిర్జు అది మట్టేసి తయారు చేస్తారు. ఎప్పటిదానికంటే సరే వర్షాకాలం అయితే బందే ఉంటుంది, వేరే టైంలో నడుస్తుంది. ఎందరో పెద్ద మనుషులు ఇబ్బంది ఉన్నది, ఎందరో పరిశాన్లు ఉన్నాయి. ఈ దీన్ని ఒక్కసారి వచ్చి అందరూ చూస్తే ఎంత బాధ అంటే ఇది చెప్పరాని ఘోరం. ఎందుకంటే నడరాని మనుషులు కూడా అక్కడ బస్సు ఇక్కడ బస్సు పెడతారు, మధ్యలో నడుచుకుంటూ పోతారు, ఎక్కువ ఇబ్బంది ఉన్నది. దీన్ని వెంటనే ఆదుకొని దీన్ని ఈ సెంటర్ స్లాబ్ ఒకటి ఉన్నది, బిర్జు పిలేర్లు అవి తీసి పారేస్తే నడుస్తూ పోతుండే. ఇది ఖాళీ దానికోసం ఇదంతా ఖరాబ్ చేసిండ్రు. ఇప్పుడు ఎన్నో ఖర్చులు అవుతున్నాయి దానికి వేస్ట్. ఆ ఖర్చుల బదులు ఒక స్లాబ్ వేసిస్తే అయిపోతుండే. ఖరాబ్ అయింది ఒకటే పిల్లేరు స్లాబ్, ఆ స్లాబ్ తీసి వేరే వేసేస్తే అయిపోతుండే. దయచేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, వాళ్ళన్నా దీన్ని చూసి పట్టించుకొని దీన్ని మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది.
Tarnam आ गई Tarnam.
మాది జైనత్లో లక్ష్మీపూర్ స్కూల్లో చేస్తా నేను. నాకు ఇట్లా రోజు రావడం పోవడం చాలా కష్టమవుతుంది. ఆల్రెడీ టెండర్ ఎవరికో ఇచ్చిండ్రు అన్నారు కానీ ఇంతవరకు ఏం పనులు చేయలేదు, ఏం చేయలేదు. లాస్ట్ ఇయరే అన్నారు టెండర్ ఇచ్చినాము, టెండర్ తీసుకున్నారు అన్నట్టు. ఇంకా ఏం పనులు అయితే స్టార్ట్ కాలేదు. ప్రతి సంవత్సరం ఇట్లనే అవుతుంది. ఇది రెండవ సంవత్సరము. ఇప్పటికైనా మంచిగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని అనుకుంటున్నాము.
चंद्रपुर से आया अभी ब्रिज से ऊपर, ब्रिज का गाड़ी बंद है एसटी, इसलिए पैदल आए।
किधर जा रहे हैं?
अभी किनवट को जा रहे हैं हम। अभी सुविधा नहीं, बच्चों को लेके साथ में जा रहे हैं। अब ब्रिज बंद का ये हुआ है, पुराना है ब्रिज, ब्रिज बनना पड़ता है। भावी को अपने त्रास हो रहा है, आने जाने में दिक्कत हो रही।
बहुत प्रॉब्लम हो रही लेडीज़ को। और ये ब्रिज कब बनता मालूम नहीं, 2 साल से ऐसे सता रहे बनता बनता बोलकर, कब बनाएंगे कुछ मालूम नहीं है। पेशेंट भी बहुत परेशानी हो रही फेरे से जाना और बहुत सारी तकलीफ हो रही है बूढ़ों को, बड़ों को, बच्चों को, वेट वाले औरतों को, लेडीज़ को, ज़्यादा करके पेशेंट छोटे बच्चे वालों को बहुत तकलीफ हो रही। कब बनाएंगे मालूम नहीं।
Tarnam బ్రిడ్జికి సంబంధించినటువంటి విషయం 2 సంవత్సరాల పైనే ఉంది. పోయిన వర్షాకాలంలో కూడా ఇబ్బంది అయింది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మొన్న పెద్ద వాగు వచ్చి అది వాగు నుంచి చేసినటువంటి ఆ మట్టి బ్రిడ్జి కూడా కూలిపోవడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మహారాష్ట్రకు పోవాల్సినటువంటి బస్సులకు అసలు adilabad నుంచి వచ్చిన బస్సులు Tarnam కాడ ఆపి మళ్ళీ అక్కడి నుంచి నడిచి రావాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఆ బస్సులు కూడా సరైనటువంటి టైంకి రాకపోవడం వల్ల జనానికి చాలా ఇబ్బందులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్రిడ్జు ఖచ్చితంగా ఇది పెద్ద సుదూర ప్రాంతం, మహారాష్ట్రలో చంద్రాపూర్, గడ్చాందూర్ ఈ ప్రాంతం నుంచి వెళ్ళే వాళ్ళు అనేకమైనటువంటి వాహనాలు రవాణా సౌకర్యం సంబంధించినటువంటి ఈ వాహనం సంబంధించినటువంటి బ్రిడ్జు ఇంత నిర్లక్ష్యంగా గురి కావడం అనేటువంటి చాలా శోచనీయం. ఎందుకంటే ఇది పోయిన వేసవి కాలంలో పూర్తి చేయాల్సినటువంటిది, వేసవి కాలంలో పూర్తి చేయలేదు. ఇప్పుడు వచ్చేసరికి వర్షాకాలం వచ్చేసరికి ఇప్పుడు పనులు జరిగాయి. అందుకని మళ్ళీ 2 సంవత్సరాలు పట్టే అవకాశం ఉన్నది. అందుకని దీన్ని వెంటనే సత్వరం ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణాన్ని చేపడితే తప్ప ఈ ప్రజల యొక్క కష్టాలు అనేటువంటి పోవు. అందుకని ఈరోజు ఈ బేలా నుంచి Tarnam వరకు, Tarnam నుంచి మళ్ళా adilabad వరకు మధ్యన ఒక 1 కిలోమీటర్ నడిచి జనం వెళ్ళవలసి వస్తున్నది. వృద్ధులకు, పిల్లలకు, వికలాంగులకు చాలా ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితి అనేది ఉన్నది.
ఈ వర్షాకాలం వచ్చింటే ఇదే గొడవ మాకు. ఈ బిరుదు పోయింది దోసాల ఇట్లనే ఆడ దిగుడు ఈడ దిగుడు పరిశాన్ అటు ఒకటి ఇటు పైసలు డబ్బులు ఎక్కువ పోతుంది, అంతే గొడవ.
ఎందుకు మరి దీన్ని ఎవరు పట్టించుకుంటారు?
వాళ్ళు గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
కాంగ్రెస్ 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 గెలిపించినాం, అయిపోయింది. ఇట్లా.
ఇది ఎప్పటి నుంచి ఉంది బ్రిడ్జ్? బ్రిడ్జ్ ఎప్పటి నుంచి ఇట్లా ఉంది?
ఇది 100 ఏళ్ళు అయింది. 100కు తక్కువనే మంచిగా కట్టలేదు దీన్ని. ఫస్ట్ వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కోట్లు, పబ్లిక్ తిప్పలు పెడతారు.
ఎన్ని రోజులు ఒక 5, 2, 3, 3, 4 నెలలు నడిచింది. మళ్ళా బ్రిడ్జ్ పోయింది. పోయిన కాడికి మళ్ళీ ఇబ్బంది అయింది మాకు. అక్కడికి వెళ్ళి పోవాలంటే బాగా తక్లీఫ్ అవుతుంది. మేము దీపాగూడ నుంచి adilabad పోయి వస్తున్నాము. మరి ఇప్పుడు బ్రిడ్జ్ అవతల దించిండ్రు, మళ్ళీ అక్కడ పోవాలా, అక్కడ నుంచి మళ్ళీ బస్ ఎక్కాల. బాగా తక్లీఫ్ ఉన్నది మాకు. కాళ్ళు బరాబరి నడరావు. దీన్ని ఓళ్ళు పట్టించుకునే దాత లేదు సార్ ఇక్కడ.
ఇది Tarnam బ్రిడ్జికి సంబంధించి మరి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి గత రెండేళ్లుగా ప్రజలైతే వర్షాకాలంలో ఈ యొక్క ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తాత్కాలిక వంతెన పూర్తిగా కొట్టుకపోవడంతో ప్రతిసారి వర్షాకాలంలో ఇలాంటి దుస్థితి నెలకొంది. మరి చిన్న చిన్న పిల్లల నుండి వృద్ధులు, బాలింతలు, మరి అనేక మంది వికలాంగులు కూడా ఇటువైపు నుంచి వస్తూ పోతూ ఎంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ఆర్టీసీని బ్రిడ్జి అవతల వైపు ఇవతల వైపు ఏర్పాటు చేయడంతో కొంతమేర ఇబ్బందులు అయితే తొలగిపోయాయి. కానీ బ్రిడ్జిని దాటడానికి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి వెంటనే మరి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టి తాత్కాలిక వంతెనను కూడా ఏర్పాటు చేసి ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు. Tarnam Bridge నుండి శైలేందర్, ABP Desam.